అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఎంతో రుచికరమైన టమాటా పప్పును ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పులో ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి ముప్పై నుండి నలభై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, మూడు నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిర్చిని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను నానబెట్టుకున్న కందిపప్పులోకి యాడ్ చేసుకోవాలి. కందిపప్పును నానబెట్టుకోవడం వల్ల పప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని ఐదు నుండి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు మరొక గిన్నె తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కొన్ని నీళ్లు పోసి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా పప్పులో చింతపండు వేయడం వల్ల పప్పు చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయాక మూత తీసి పప్పు టమాటా రెండు కలిసేలా పప్పు గుత్తితో లేదా గరిటతో మెదుపుకోవాలి. బాగా మెత్తగా కాకుండా మధ్య మధ్యలో పప్పు ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం, అలాగే ఒక గ్లాస్ నీళ్ళని కూడా వేసుకోవాలి. ఇలా నీళ్ళని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు పప్పును మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పప్పు కన్సిస్టెన్సీ పలుచగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తాలింపు కోసం వేరొక గిన్నె తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి, ముందుగా కడిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు వేసి తాలింపును బాగా వేయించుకోవాలి. తాలింపు ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే, ఎంతో గుమగుమలాడే రుచికరమైన టమాటా పప్పు రెసిపీ రెడీ. ఇలా చేసిన పప్పుతో అన్నం తినాలే కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.